మాత్రము చాలా అంటే చాలా ఇబ్బందికరంగా కూడా బాధపడుతూ ఉంది. చూస్తున్నాము, ఆ తల్లి వెళ్తుంది. మరి ఇక్కడ వర్షిణిని పంపిస్తున్నారు, రెస్క్యూ రెస్క్యూ టీమ్ కి కూడా పంపిస్తూ ఉన్నారు. ఆ తల్లి బాధ చూస్తున్నాము, తల్లితో కూడా మాట్లాడకుండా sri varshini వెళ్ళిపోతూ ఉంది. అమ్మ, మీ కళ్ళ ముందే మరి sri varshini వెళ్తుంది, చెప్పండి ఏంటి, ఏం మాట్లాడదాం అనుకున్నారు శ్రీ వర్షిణితో?
నా పిల్లకాయ మాయ మాటలు చెప్పి బెదిరిపించేది, రావద్దు, వెళ్ళొద్దు, మళ్ళీ వచ్చి తీసుకెళ్తానని అని చెప్పాడండి. ఆ లంచ కొడుకు తీసుకొచ్చి కాగితం రాపిచ్చి ఆడి చేతుల మీద నా పిల్ల నాకు అప్పు చెప్పాలి.
వాళ్ళ నాన్న పరిగెడుతున్నాడు,
నేనే
వాళ్ళ నాన్న కూడా పరిగెడుతూ ఉన్నాడు కారు వెనకాల. కానీ నీ కూతురు మాత్రం
మాట్లాడు, లే- లేచి మాట్లాడు.
లేవండి,
మేము ఉంటాం మీకు సపోర్ట్. లేచి మీరు ఏం చెప్పాలనుకుంటారు?
ఏం చెప్పండి,
ఒకసారి మాట్లాడదామంటే కూడా పోలీసులు మీరు బిడ్డను మాట్లాడనీయట్లేదు.
వాళ్ళు మా ముందే మీరు చూసారా? మీ అన్న చూసారు, మా ముందే ఏం చేస్తున్నారు? తల్లిదండ్రులు ఉన్నారు మరి. ఇన్ని రోజులు ఇన్ని రోజులు వాళ్ళకి ఎడమ ఎడమాడుగా ఉన్న పిల్ల ఏమన్నా మాట్లాడతారేమన్నా కనికరంగా లేకుండా వాళ్ళు పంపించేసారు మా ముందు.
ఎక్కడికండి?
He will tell.
Sir
ఉన్నారు సార్, ఉన్నారు సార్.
మార్నింగ్ నుంచి అక్కడే ఉన్నాడు ఆయన.
కంప్లైంట్ అక్కడ వచ్చింది కాబట్టి
కంప్లైంట్ అక్కడ ఉంది, కేసు అక్కడ ఉంది, ట్రేసింగ్ అక్కడ అయింది.
ఇప్పుడు సార్ ఆఫ్ the record, ఇప్పుడు అమ్మాయి ఏమంటుంది సార్?
ఏ, లేదు లేదు,
వద్దంటుంది, మాట్లాడండి.
మాట్లాడరు సార్ కదా, అంటే టేకప్ చేసి.
off the record సార్, ఏమంటుంది అమ్మాయి పేరెంట్స్?
అమ్మాయి ఆమె డిసైడ్ అయినట్టుంది not to go with parents.
కనీసం వాళ్ళ పేరెంట్స్ తో మాట్లాడిందా సార్?
అదైంది కదా, ఆ అవకాశం అందరికి ఇస్తుంది.
అప్పుడేమన్నా
ఏం చెప్పింది సార్?
వెళ్ళనని చెప్పింది ఆమె. ఫస్ట్ టైం కాదు, చాలాసార్లు మాట్లాడింది. అక్కడెక్కడ మంగళగిరిలో మాట్లాడింది.
మెల్ట్ కూడా ఎంత కూడా మెల్ట్ కాలేదు
ఏమన్నా కన్విన్స్ అయ్యే అవకాశం ఉందా సార్? అమ్మాయి చేంజ్ అయ్యి, అంటే మీరు స్టడీ చేసిన
టైం అంటే ఆమె బ్యాక్ టు బ్యాక్ హరాస్మెంట్ చేస్తే చేయదు ఆమె. I think she needs some break.
కొంచెం ఆమె సైకలాజికల్ డిసార్డర్ ప్రాబ్లమ్.
అదే కొంచెం బ్రేక్ ఇస్తే సెట్ అవుతుంది.
ఎక్కడికి తీసుకెళ్ళారు సార్ ఇప్పుడు? వెహికల్ తీసుకెళ్ళారు కదా?
అదే ఆమె ఆయన ఇక్కడ మోకిలా ఇన్స్పెక్టర్.
ఓకే.
మోకిలా పిఎస్ కి తీసుకెళ్లారా? అంటే అక్కడ అంటే ఇంట్రోగేషన్ లాంటిది ఏమైనా చేస్తారా?
అంటే ఎక్కడికి తీసుకెళ్ళారు ఇన్ఫర్మేషన్ అడిగారు?
She victim, ఆమె ఎందుకు ఇస్తారు ఇంటర్వ్యూ?
అంటే జస్ట్ నార్మల్ గా ఏమైనా అడిగే ప్రయత్నం కానీ, ఎవరైనా అక్కడి నుంచి ఏమైనా రీహాబిలిటేషన్ సెంటర్ తీసుకెళ్లడం కానీ.
పేరెంట్స్ పేరెంట్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారా sir?
అన్నీ ఆయనే చెప్తారు.
Okay, right sir, thank you.
Right right.